హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ముందుగా సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. బాబా ఆశీస్సులు మీ అందరిపైన ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అమ్మాయి, ఈ క్షణం నుంచి నువ్వు ప్రతి నిమిషాన్ని కూడా లెక్క పెట్టుకో. కేవలం అంటే కేవలం కొన్ని గంటలలోనే నీ జీవితాన్ని ఎంతో అద్భుతంగా మార్చిదిద్దబోతున్నాను. ఏంటి బాబా, కేవలం కొన్ని గంటలలోనే నా జీవితాన్ని మార్చేస్తున్నావా అను అనుమానం అస్సలు రానివ్వకు. జరిగేటటువంటి సంఘటనలు చూస్తే నువ్వు ఎంతో ఆశ్చర్యపడిపోతావు, మరింత ఆనందాన్ని కూడా పొందుతావు. ఎంతగా అంటే జరిగేదంతా కూడా కల లేక నిజమా అని సంభ్రమాశ్చర్యాలతో మురిసిపోతావు తల్లి. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ఎన్నో ఇబ్బందులు పడుతూనే ఉన్నావు కదమ్మా. ప్రతిదీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. కానీ ఏ రోజు కూడా నువ్వు అలసిపోలేదు, మరి అసలు విసిగిపోలేదు కూడా. ఎప్పుడు బాబా బాబా అంటూ మనసారా తలుచుకుంటూ ఉండేదానివి తల్లి. ఇకపై నీవు బాధపడవద్దు. నీ సహనానికి, ఓపికకి నేను ఇచ్చేటటువంటి బహుమానం నువ్వు జీవితంలో మర్చిపోలేవు. ఎందుకంటే ఆ బహుమానం నీకు జీవితాంతం తోడుంటుంది. ఎంతో హాయిగా నీ జీవితాన్ని గడపడానికి తోడ్పడుతుంది. ఎన్నో సంవత్సరాలుగా పడిన ఇబ్బందులన్నీ క్షణాలలో తొలగిపోతూ ఉంటే ఆనందము ఆశ్చర్యము కాక మరింకేం జరుగుతుంది? నీవు నీ భర్త కూడా పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూనే వచ్చారు. మీ జీవితంలో సంతోషకరమైన క్షణాలను కేవలం వేళ్ళపైన లెక్క పెట్టవచ్చు. ఎంతో సహనంగా ఉండే మీ ఇద్దరూ కలిసి ఉండడం వల్లే ఈ కష్టాలన్నింటినీ కూడా గట్టెక్కి ముందుకు వచ్చారు తల్లి. కనుక ఇకపైన నువ్వు బాధపడవలసిన అవసరము ఏమాత్రమూ లేదు. జీవితం అంతా ఈ విధంగానే సాగుతుందని మీ ఇరువురు కూడా చాలా బాధపడ్డారు. బాబా, చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను చూసాము. కనీసం వివాహం అయిన తర్వాత అయినా కూడా మా జీవితం మారుతుందేమో అని అనుకున్నాము.
కానీ ఎప్పటిలానే మా జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు మాత్రమే ఎదురు వచ్చాయి. ఇప్పటికైనా మారుతుందా బాబా అని చెప్పి నీ మనసులో అనుమానం కలుగుతుంది కదా తల్లి. అమ్మా, ఇకపై నీ మనసులో ఏ విధమైన అనుమానాలు పెట్టుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలనే అనుకుంటారు. కానీ అలాంటి వారికి అర్హత కూడా ఉండాలి కదా. నీకైతే ఈరోజు ఆ అర్హత వచ్చింది తల్లి. నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడిపేటటువంటి రోజులైతే వచ్చాయి. మీ ఇద్దరి వివాహ బంధం ఒకటైన తర్వాత కూడా ఇదే పరిస్థితి అని చెప్పి చాలాసార్లు మీరు బాధపడుతూనే ఉన్నారు కదా. ఇకపైన చింతించవలసిన అవసరం లేదు. అయిన వాళ్ళే నిన్ను నీ పిల్లలని నష్టజాతకులని దూరం పెట్టారని ఎంతో బాధపడ్డారు. ఎక్కడికి వెళ్ళినా సరే అవమానాలే, సూటిపోటి మాటలే. అటువంటి పరిస్థితులను తట్టుకొని నిలబడ్డారు చూడండి, అది మీ యొక్క సద్గుణం, మీ స్థైర్యం. కాకపోతే ఆ ప్రభావం మీ పిల్లల ఆత్మన్యూన్యతపై పడే పరిస్థితి వచ్చింది అని మీరు చాలా అలమటించిపోయారు. చాలాసార్లు మీ మనసుకి మీరే సర్ది చెప్పుకున్నారు. నా జీవితం, నా భర్త జీవితం ఈ విధంగా ఉన్నప్పటికీ నా బిడ్డల జీవితం ఇలా ఉండదు, మారుతుంది అని. కానీ రోజులు గడిచే కొలది నీవు ఆశని కోల్పోయావు. కానీ ఎన్నడూ కూడా నా పైన నమ్మకాన్ని కోల్పోలేదు తల్లి. ఏదైతే నమ్మకాన్ని నువ్వు నా పైన పెట్టావో ఆ నమ్మకాన్ని ఈరోజు నేను నిలబెట్టుకుంటున్నాను. నీ బిడ్డలకి మంచి భవిష్యత్తునివ్వబోతున్నాను. ఎక్కడైతే మీరు అవమానాలు పొందారో, ఎవరైతే నష్టజాతకులు అన్నారో వారందరూ కూడా మీకు జై జైధ్వానాలు త్వరలోనే పలకబోతున్నారు. కావున సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. ఎక్కడైతే తలదించుకున్నావో అక్కడే తలెత్తుకునేటటువంటి పరిస్థితి ఏర్పడిపోతుంది. నిన్ను చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఏదైతే మీ మనసుని బాధ పెట్టిందో అది అంతా కూడా గతం. ఈ రోజు నుండి మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసా? ధనవంతుల జాబితాలోకి వెళ్ళబోతారు, అదృష్టవంతుల జాబితాలోకి వెళ్ళబోతారు. ఇప్పుడు ఎవరికైనా కావాల్సినది ధనమే. అది ఉంటే చాలు, అందరూ మనపై ఆకర్షితులవుతారు. అది లేకే కదా మీకు ఇన్ని అవమానాలు, ఇన్ని అపనిందలు, ఇన్ని మాటలు. ఈ రోజుల్లో మనుషుల మధ్య ప్రేమ అన్నది వారికి ఉన్న హోదాను బట్టే ఉంటుంది. డబ్బున్న వారికి అవసరం లేకపోయినా కల్పించుకుని మాట్లాడుతున్నారు. డబ్బు లేనివారు తెలిసిన వారే అయినప్పటికీ కూడా చూసి చూడనట్టుగా వెళ్ళిపోతున్న రోజులు ఇవి. ఏదైతే ఉంటే నీ జీవితం సంతోషంగా ఉంటుందని నువ్వు అనుకుంటున్నావో అది అందివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీ చేతిలో పెట్టడానికి సంసిద్ధమై ఉన్నాను తల్లి. సిద్ధంగా ఉండు మరి నువ్వు అందుకోవడానికి.
మంచి హోదాను నీ చేతికి అందివ్వబోతున్నాను. తప్పకుండా తీసుకోమ్మా. మీ నమ్మకం ఇప్పటి వరకు మిమ్మల్ని ఇక్కడి వరకు నడిపింది. ఇకపై మిమ్మల్ని నేను నడిపిస్తాను. నేను మీకు తోడుగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాక ఎవరు మిమ్మల్ని వెనక్కి లాగలేరు. ఇన్ని సంవత్సరాలు అనుభవించిన వేదనాభరితమైన జీవితానికి ఇక స్వస్తి పలకండి. అతి త్వరలో మీరు అద్భుతమైన స్వగృహాన్ని నిర్మించుకోబోతున్నారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువగా చూసి అవమానించారో వారందరినీ కూడా పిలిచి మర్యాదలు చేసి పంపుతారు. ఎందుకంటే అది మీ సద్గుణం. కానీ ఆ మర్యాద అందుకున్నవారు అందరూ కూడా మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. పైగా వారికి గుణపాఠంలా కూడా ఉంటుంది. ఎప్పుడూ కూడా నీవు, నీ భర్త, నీ పిల్లలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ సంతోషంగా ఉంటారు. మీరు మాత్రమే కాదు, మీ తర్వాత తరాల వారు కూడా సంతోషంగా ఉండేటటువంటి పుణ్యం మీరు చేశారు. కాబట్టి ఈ saibaba ఎప్పుడూ కూడా మీ కులదైవమై ఉంటూనే ఉంటాడు, మీకు సదా అన్నిటినీ కూడా అందిస్తూ ఉండడానికి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. జై సాయిరామ్, జై జై సాయిరామ్. Thank you for watching.